జాతీయ ఉపాధ్యక్షురాలు, ఈ యొక్క ఉమ్మడి జిల్లాలో ఏ చిన్న వ్యక్తిని ఏ పెద్ద వ్యక్తిని ఇట్లా కదిలించినా పేరు చెప్పే విధంగా ఉన్నటువంటి, ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండేటటువంటి నాయకురాలు అరుణమ్మ గారు. అరుణమ్మ గారి పైన, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి పైన అవాకులు చెవాకులు పేలడం అంటే ఏం చేశారు ఈ జిల్లాకు అని చెప్పి. అరుణమ్మ గారు రాజకీయ ప్రస్థానం ఒక జడ్పీటీసీగా మొదలైంది. వాళ్ళ యొక్క రెండు కుటుంబాలు కూడా రాజకీయ నేపథ్యమైన కుటుంబాలు. అటు తండ్రి కుటుంబం అయితేనేమి, మామగారి కుటుంబం అయితేనేమి, రాజకీయాలు ఆరితేరినటువంటి ఫ్యామిలీస్ అవి. ఆ కుటుంబాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి అరుణమ్మ గారు. కానీ ఆ కుటుంబ నేపథ్యం కాకుండా ఆమె కష్టపడి ప్రతి నిమిషం ప్రజల కొరకు, ప్రతి నిమిషం ఈ యొక్క జిల్లాలో కరువు జిల్లాని అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో ప్రాజెక్టుల కొరకు పాదయాత్రలు చేయడం, ప్రాజెక్టుల విషయంలో ఆమరణ నిరాహార దీక్ష కూడా MAHABUBNAGAR హెడ్ క్వార్టర్లోనే చేయడం, ఎన్నో ప్రాజెక్టులు సాధించడంలో ఆమె యొక్క పాత్ర ఉంది. ఆమె రాష్ట్రంలో మినిస్టర్ అయినప్పుడు ఉమ్మడి జిల్లాలో అన్ని ఏరియాల ప్రాజెక్టులు, నెట్టెంపాడు ఫేజ్ 1, ఫేజ్ 2 అయితేనేమి, కల్వకుర్తి అయితేనేమి, కోయిల్సార్ లిఫ్ట్ ఇరిగేషన్ అయితేనేమి, భీమా ప్రాజెక్ట్ అయితేనేమి, ఈ విధంగా అనేక ప్రాజెక్టుల కొరకు ఆమె పాదయాత్రలు చేయడం, గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని ఒప్పించి దీనిలో నిధులు సేకరించి అన్ని ప్రాజెక్టులు కూడా ప్రారంభమయ్యే విధంగా ఈ యొక్క పాలమూరు జిల్లాని సస్యశ్యామలంగా చేయాలనే యొక్క సంకల్పంతో ఆమె చాలా పనులు చేయడం. దాంట్లో ముఖ్యంగా మనకందరికీ తెలుసు, ఆర్డిఎస్ విషయంలో అటు రాయలసీమకు ఇటు తెలంగాణ మధ్యలో తీవ్రమైన పోరు జరుగుతుంటే ఒక ఆడామె అయి ఉండి కూడా ఎవరిని లెక్క పెట్టకుండా ఆర్డిఎస్ దగ్గర పోయి మా వాటా మాకు కావాల్సిందే అని చెప్పి పోరాటం చేయడం. దాంట్లో మనకు ఆ టైంలో మాకు పేపర్లలో దాంట్లో అంతా చూసే ఉన్నాం. ఆమెని భయపెట్టించే విధంగా అవతలోళ్ళు కత్తులు బాంబులతోటి ఎంబడి వాడడం, ఆ విధమైనటువంటి తీవ్రమైన పోరుతో కూడా ఆమె ఈ జిల్లాకు న్యాయం చేయాలని చెప్పి అనుకుంది. ఆ టైంలో ఆమె పోరాట పటిమలో ఉన్నప్పుడు మీరు ఎక్కడున్నారు? మీరు రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నారు? మీరెక్కడున్నారు? మీకు రాజకీయాలను లేరు ఆ టైంలో. ఆమె గురించి మీకు మాట్లాడే అర్హత ఎక్కడుంది? కాబట్టి ఏదైనా ఈ యొక్క ఉమ్మడి జిల్లాలో ఆమె పాత్ర చాలా కీలకంగా ఉంది. రోడ్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అదేవిధంగా ప్రాజెక్టుల విషయంలో కానీ ఆమె తీసుకున్నటువంటి నిర్ణయాలు, చేసినటువంటి పనులు చాలా ఉన్నాయి. కాబట్టి ఆమెని విమర్శించేంత స్థాయి మీకు లేదని చెప్పి గుర్తుంచుకోవాలి.